Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. సో ఇది వచ్చేసి ఐజ మండలం. చూడండి, ఇక్కడ అయితే బేరం చేస్తున్నారు చూడండి.
ఎంత చెప్పిరా? 80?
85.
35.
చూసిన ఫ్రెండ్స్, మరి వాళ్ళైతే ఒకటి అడుగుతున్నారు. చూద్దాం ఒకటి ఎంత అడుగుతారు.
అది అప్పుడు ముసలి ఎవరికి అదే రిమ్మనే ఉంటుంది.
కాదు.
మీరు ఊవదంటే మరి
సో ఒక్కొక్కడు వచ్చేసి 26 అడుగుతున్నారు.
అన్నా 35 కుడియలేదు దేవుడా, ఎందుకు దనకలాడుతున్నావు?
సో మరి చూస్తున్నారు కదా, ఒక్కొక్కడు వచ్చేసి 26కి అయితే అడుగుతున్నారు. వాళ్ళైతే 26కి ఇయ్యనని చెప్తున్నాడు, 35 అంటే కూడా ఇయ్యనని చెప్తున్నాడు.
ఏ నిజంగా చెప్పు, అవన్నీ రిమ్ము మాట్లాడకు.
రెండు పెట్టినట్టు
వాళ్ళు ఏం మాట్లాడతారు మళ్ళీ ఎరవాళ్ళు వాళ్ళ చోట్ల మనం మానికరాదు కదా. వాళ్ళ బుద్ధి గుర్తు ఏం లేవు. మళ్ళీ సంక్రాంతి పైన చూస్తామన్నా మనం ఒకటేసారి.
బాగా దులు బాగా లేవు జంప్
బాగా కావాలి కానీ మన బండి కడతావే గుడ కడతావే.
అన్నా ఆ రెండు మాకు చెప్పు మరి రేటు.
చెప్తి కదన్నా, అడగా నన్ను అడుగు.
ఆ ఇడిచిపెట్టి చెప్పు. అది అడుగు మా మాట అడిగాడు కూడా.
మరి ఇంకో మాట అడిగినా కదా 35 కానీ
ఒక్కటి రాదు పోరే, నువ్వేం అడుగుతున్నావు ఊకబో?
అవి రెండు 50కి తోలుతావా? అటు
మా అట్ట చూసుకో, మా ఆట మా అంగన పడితే అట్ట మా అంగన నువ్వు తీసి పడితే 50
దాన్నేమే 30కి 40కి 50.
చెప్పు మరి. ఏ, నువ్వు మంచి మాట.
రెండోది 85 చెప్తున్నాడు, ఒకటైతే 35 పైన చెప్తున్నాడు.
నువ్వు వాళ్ళకుంటే వాళ్ళకుంటే మా ఉన్నాం కానీ ఇక్కడ నువ్వు ఒక్కడే కొంటావని మాకు చేసగా చెప్పు. 60 లోపల నీ బుద్ధి పుట్టినంత ముక్క చెప్పు. ఆ? చెప్పు అటు నేను అడుగుతున్నా, 60 లోపల చెప్పుకరా.
60 లోపలైతే రావు.
60 లోపలైతే రావని చెప్పినాడు. సో ఇద్దరికైతే బేరం కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.